నలభై నలభై నాలుగు డిగ్రీల ఎండలో ఈరోజు పైకి ఎక్కినటువంటి ఒక ఏకైక ప్రజా శాసనసభ్యులు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనేది. అటువంటి ఆయనకు మన పార్టీలో కూడా కోవూరు నియోజకవర్గం నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. రెండు వేల నాలుగు నేను ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు బుచ్చిరెడ్డిపల్లి కూడా అల్లూరు నియోజకవర్గం ఉండేది కాబట్టి అప్పుడు మళ్ళీ నేను ఎంపీకి నిలబడ్డప్పుడు కానీ చాలా సందర్భాల్లో ఎంతో మంది నన్ను ఆశీర్వదించారు, నా విజయానికి కూడా ఎంతో మంది కృషి చేశారు. వారందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు మీ అందరూ కలిసి ఒక పార్టీలో ఒకే వేదిక మీద ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా ఈరోజు జగనన్నకి కానుక శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా మనందరం కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలా. ఆయన ఎమ్మెల్యే కావడమే కాకుండా కోవూరు నియోజకవర్గం అత్యంత మెజారిటీ వస్తే కోవూరులో అందరూ ఆశలు పెట్టుకున్నారు, జిల్లాలో ఉండేటువంటి అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ వస్తుంది కాబట్టి ఆ మెజారిటీ విజయసాయి రెడ్డి గారికి బ్రహ్మాండంగా ఎంపీ కావడానికి అవకాశం ఉందని అందరూ అనుకుంటున్నారు. అనుకున్నటువంటి మాటలు మీరందరూ కూడా ఉమ్ము చేయకుండా మీరందరూ కూడా దాన్ని నిలబెట్టుకోవాలని మీకు ఉన్నటువంటి సహచర కార్యకర్తలందరూ కూడా మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, అందులో పార్టీకి వెన్ను పోటు పొడిచినటువంటి వారి సతీమణి ఇక్కడ అభ్యర్థిగా వస్తుంటే మనం ఇంకా ఎక్కువ ఛాలెంజ్ తీసుకోవాలా అవతల పార్టీలో వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఈ వాస్తవాలు గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇన్ని నలభై సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేసినటువంటి నల్లపరెడ్డి కుటుంబం మెజారిటీ వెరీ గుడ్, సంతోషం. అది ఛాలెంజ్ అంటే చాలా సంతోషం. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. ఇంకా పెద్దలు మన NELLORE.